ఇంట్లోనే ఈజీగా చాక్లెట్ కేక్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఓవెను, బీటరు అలాగే విప్పింగ్ క్రీమ్ కూడా లేకుండా ఇంట్లోనే ఈజీగా చాక్లెట్ కేక్ని తయారు చేసుకోవచ్చు. న్యూ ఇయర్ కానీ బర్త్డే కానీ ఏ వెకేషన్ సరే ఇంట్లోనే ఈజీగా చాక్లెట్ కేక్ని తయారు చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి, మీరు ఎప్పుడు బయట కొనరు. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఎవరైనా సరే ఈజీగా తయారు చేసుకోవచ్చు. జల్లెలకి కప్పున్నర మైదా వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వంట soda, one tablespoon baking powder, పావు కప్పు కోకో పౌడర్ వేసుకోవాలి. ఇవన్నీ జల్లించుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇన్స్టెంట్ బ్రూలోకి కొద్దిగా వేడి పాలను పోసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల కేక్ టేస్ట్ అనేది బాగుంటుంది. కేక్ గిన్నెలోకి కొద్దిగా నూనె అప్లై చేసుకోవాలి. అలాగే కొంచెం మైదా పిండి కూడా వేసుకుని గిన్నెకి అప్లై చేసుకోవాలి. పేపర్ వేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద బాండి పెట్టుకుని ఇసుక కానీ సాల్ట్ కానీ వేసుకుని స్టాండ్ పెట్టుకుని పది నిమిషాల పాటు ప్రీహీట్ చేసుకోవాలి. ఆవిరి అనేది బయట పోకుండా క్లోజ్ చేసుకోవాలి. మిక్సీ జార్లోకి హాఫ్ కప్ పంచదార వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న దాంట్లోకి మూడు కోడిగుడ్లు పగలగొట్టుకుని వేసుకోవాలి. తర్వాత పావు కప్పు నూనె పోసుకుని మధ్య మధ్యలో ఆపుతూ నుగరొచ్చేంత వరకు మిక్సీ పట్టుకోవాలి. ఇలా మధ్య మధ్యలో ఆపుతూ నుగరొచ్చేంత వరకు మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న బ్యాటర్ను గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఈ బ్యాటర్లోకి మనం జల్లించుకున్న మైదా, కోకో పౌడర్ ఇవన్నీ ఉన్నాయి కదా, కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఒకటే డైరెక్షన్లో కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తం అయిపోయేంత వరకు ఒకటే డైరెక్షన్లో కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. పిండి మొత్తం ఒకేసారి వేయకూడదు. ఇలా పిండి మొత్తం అయిపోయేంత వరకు ఒకటే డైరెక్షన్లో పిండిని కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా చాక్లెట్ ఎసెన్స్ చేసుకోవాలి. తర్వాత మనం కలుపుకున్న పాలను కూడా పోసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో బ్రూ పాలు వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ బ్యాటర్ అనేది తిక్కు వచ్చింది కాబట్టి కొద్దిగా కాచి చల్లార్చిన పాలను పోసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ పాలు అయితే సరిపోతాయి. బ్యాటర్ అనేది ఇలా రావాలి. కేక్ గిన్నెలోకి మనం కలుపుకున్న బ్యాటర్ని వేసుకోవాలి. ఒకసారి ట్యాప్ చేసుకోవాలి. ప్రీహీట్ చేసుకున్న దాంట్లోకి కేక్ గిన్నె పెట్టుకుని ఇరవై నిమిషాల పాటు బేక్ చేసుకోవాలి. స్టవ్ని మీడియం లేదా సిమ్లో పెట్టుకుని కేక్ని బేక్ చేసుకోవాలి. ఇరవై నిమిషాల తర్వాత కేక్ మధ్యలోకి చాకు గుచ్చి చూసుకోవాలి. చాకు అనేది క్లీన్గా వస్తుంది కనుక కేక్ అనేది బేక్ అయినట్టే. ఇక్కడ రాలేదు కాబట్టి మూత పెట్టుకుని ఐదు నిమిషాల పాటు బేక్ చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత చాకు గుచ్చుతే చాకు అనేది ఇలా క్లీన్గా రావాలి. అప్పుడు కేక్ అనేది బేక్ అయిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లగైనంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇలా పూర్తిగా చల్లగైన తర్వాత అంచులు వెంబడి చాకుతో ఇలా అనుకోవాలి. కేక్ అనేది ఈజీగా వస్తుంది. ఒక గిన్నెలోకి వేడి నీళ్ళు పోసుకుని హాఫ్ కప్ పంచదార వేసుకోవాలి. కొద్దిగా చాక్లెట్ ఎసెన్స్ వేసుకోవాలి. ఈ పంచదారని పూర్తిగా కరిగించుకోవాలి. మీరు కావాలంటే స్టవ్ మీద పెట్టైనా వేడి చేసుకోవచ్చు. ఇది డార్క్ చాక్లెట్ సూపర్ మార్కెట్లో అలాగే ఆన్లైన్లో కూడా అవైలబుల్గా ఉంటుంది. దీన్ని చిన్న చిన్న పీస్ కింద చేసుకోవాలి. ఈ ఒక్క చాక్లెట్తో రెండు కేకుల్ని ఈజీగా తయారు చేసుకోవచ్చు. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని కప్పు ఫ్రెష్ క్రీమ్ వేసుకోవాలి. పాలు మట్టికి అసలు పోయకూడదు. స్టవ్ని సిమ్లో పెట్టుకుని జస్ట్ వేడి చేసుకోవాలి అంతే. ఇలా బబుల్స్లా వచ్చిన తర్వాత మనం కట్ చేసుకున్న చాక్లెట్ వేసుకోవాలి. ఒక కప్పు ఫ్రెష్ క్రీమ్కి రెండు కప్పులు చాక్లెట్ వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఫ్రెష్ క్రీమ్ అనేది వేడి చేసేటప్పుడు స్టవ్ అనేది సిమ్లోనే పెట్టుకుని వేడి చేసుకోవాలి. లేకపోతే కనుక మాడిపోయి టేస్ట్ అనేది అస్సలు బాగోదు. నాలుగైదు నిమిషాల పాటు బాగా కలిపిన తర్వాత ఈ చాక్లెట్ని పది నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అప్పుడు కొద్దిగా గట్టిపడుతుంది. మీరు కావాలంటే బయటైనా పెట్టుకోవచ్చు. బయట అయితే కొద్దిగా ఎక్కువ టైం పడుతుంది. పది నిమిషాల తర్వాత చాక్లెట్ ఇది ఇలా గట్టిపడుతుంది. ఒకసారి బాగా కలుపుకుని మనం చేసుకున్న కేక్ని చాకుతో పైన లేయర్ని కట్ చేసుకోవాలి. ఇలా ఒక లేయర్ కట్ చేసిన తర్వాత దారాన్ని రెండు పేటలుగా తీసుకుని మధ్యలోకి పెట్టుకుని ఇంకో లేయర్ కట్ చేయాలి. మీరు కావాలంటే చాకుతోనైనా కట్ చేసుకోవచ్చు, దారంతోనైనా సరే ఇలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇలా సపరేట్గా కట్ చేసుకోవాలి. మీరు కావాలంటే మూడు లేయర్స్ అయినా కట్ చేసుకోవచ్చు. కట్ చేసుకున్న కేక్ లేయర్ పెట్టుకుని షుగర్ సిరప్ అప్లై చేసుకోవాలి. ఇలా మొత్తం అన్ని రెడీ పెట్టుకోవాలి. Sugar syrup, chocolate. Sugar syrup apply చేసిన తర్వాత చాక్లెట్ని కూడా అప్లై చేసుకోవాలి. ఈ కేక్ అనేది కనిపించకుండా అప్లై చేసుకోవాలి. మీరు కావాలంటే చాకుతోనైనా స్పూన్తోనైనా అప్లై చేసుకోవచ్చు. ఇలా మొత్తం ఒక లేయర్ అప్లై చేసిన తర్వాత సెకండ్ లేయర్ పెట్టుకోవాలి. దీనిపైన కూడా షుగర్ సిరప్ అప్లై చేసుకోవాలి. తర్వాత చాక్లెట్ అప్లై చేసుకోవాలి. పైన మొత్తం చాక్లెట్ అప్లై చేసిన తర్వాత ఇలా కింద కూడా కేక్ అనేది కనిపించకుండా చాక్లెట్ని అప్లై చేసుకోవాలి. ఇలా కేక్ కనిపించకుండా మొత్తం చాక్లెట్ని అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఒక అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అప్పుడు కొద్దిగా గట్టిపడుతుంది. అరగంట తర్వాత రెండోసారి చాక్లెట్ని అప్లై చేసుకోవాలి. కేక్ మొత్తానికి చాక్లెట్ అప్లై చేసుకున్న తర్వాత ఇలా చాకుతో కానీ స్పాచులతో కానీ స్మూత్గా చేసుకోవాలి. ఇలానే ప్రతిసారి స్పాచులని వేడి నీళ్ళలో ముంచుకుని తీసుకోవాలి. అప్పుడు కేక్ అనేది స్మూత్గా వస్తుంది. మిగిలిన చాక్లెట్ని పైపింగ్ బ్యాగ్లో వేసుకుని మనకు నచ్చిన డిజైన్తో డెకరేషన్ చేసుకోవడమే. ఇక్కడ నాకు నాజిల్ చిన్నగా ఉంది కాబట్టి దాని షేప్ అనేది కనిపించట్లేదు. ఇలా మనకు నచ్చినట్టు డెకరేషన్ చేసుకోవడమే. ఎవరైనా సరే ఇంట్లోనే ఈజీగా చాక్లెట్ కేక్ని తయారు చేసుకోవచ్చు. అలాగే చెర్రీస్ పెట్టుకుని కలర్ బాల్స్ స్ప్రింకిల్తో కూడా డెకరేషన్ చేసుకోవచ్చు. ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇలా న్యూ ఇయర్ కానీ అలాగే బర్త్డే వెకేషన్ ఏదైనా సరే ఇంట్లోనే ఈజీగా చాక్లెట్ కేక్ని తయారు చేసుకోవచ్చు. అలాగే విప్పింగ్ క్రీము, హ్యాండ్ బ్లెండరు, అలాగే ఓవెన్ లేకుండా బేకరీ స్టైల్లో మిక్సీలోనే ఈజీగా చాక్లెట్ కేక్ని తయారు చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఈజీగా చేసుకోవచ్చు. తక్కువ ఖర్చుతో చాక్లెట్ కేక్ని తయారు చేసుకోవచ్చు.